అన్న నమస్తే అన్న నమస్తే అన్న మీ అన్న మురళి నా పేరు అన్న ఈసారి జూబ్లీస్ ఎలక్షన్లో ఎవరు గెలిసే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ జూబ్లీస్ ఏంటంటే ఇంకా బీజేపీ డిక్లేర్ కాలి ముగ్గురు పార్టీలు క్యాండిడేట్ని డిక్లేర్ చేసిన తర్వాత చెప్పొచ్చు అన్న ఇంకా నవీన్ యాదవ్ గారు అండ్ మాగుండ నిలబడినారు కదా ఆల్రెడీ కన్ఫామ్ కదా అవును సో వాళ్ళ ఇద్దరు ఎవరు గెలిచే దానికి ఎక్కువ ఉన్నాయి నవీన్ అన్నకైతే పబ్లిక్ అందరూ మొగ్గు చూపిస్తున్నారు ఏంటంటే మంచి ఎక్కడ ఉంటుందో పబ్లిక్ అక్కడ ఉంటారు కాబట్టి మన నవీనన్న దగ్గర మంచితనం ఉంది కాబట్టి మీరు వెళ్ళి చూడవచ్చు అక్కడ వేల మంది జనాలు ఇప్పటికీ కలవడానికి ఆయనకు టైం సరిపోతలేదు మంచితనం ఏదైతే ఉంటుందో పబ్లిక్ అక్కడ ఉంటారని అనుకుంటున్నాను సో లాస్ట్ టైం నవీనన్న ఇండిపెండెంట్గా వేసి ఓడిపోయారు కదా ఇండిపెండెంట్గానే ట్వంటీ థౌజండ్ మెజార్టీ వచ్చిందంటే ఏ క్యాండిడేట్ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి అంత మెజారిటీ రాలేదు నవీనన్నకి ఇండిపెండెంట్గానే ట్వంటీ థౌసండ్ వచ్చిందంటే అప్పుడే విన్ అయినా ఓకే ఇండిపెండెంట్ క్యాండిడేట్లలో ఆయనకు మించి అంత ఓటింగ్ ఎవరికి రాలేదు నవీనాన్నకు ట్వంటీ థౌజండ్ వచ్చింది ఇండిపెండెంట్గా అంటే ఆయన సెల్ఫ్ ఓట్లే ట్వంటీ థౌజండ్ ఉంది ఇక్కడ ఎక్స్ ఎమ్మెల్యే మాగుంట గోపినాథ చనిపోయారు వాళ్ళు మిస్సెస్గా నిలబడుతున్నారు కదా సో సానుభూతి ఓట్లు పడేదానికి అవకాశాలు ఉన్నాయా సానుభూతి కాదన్న ఇక చనిపోయిన వ్యక్తి గురించి మనం టాపిక్ అయితే డిస్కస్ చేయొద్దు ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ట్రై చేస్తున్నారు ఏంటంటే ఇక్కడ నవీనన్న ట్రై చేస్తుండే వాళ్ళ ఇది చనిపోయిన వ్యక్తి గురించి మనకు టాపిక్ అంతే వద్దు లేడీస్ కదా కాంగ్రెస్ మీద కొంతవరకు వ్యతిరేకత కనిపిస్తుంది దానిపై మీరు ఒపీనియన్ ఈడ కాంగ్రెస్ పార్టీని అని చూస్తలేరు అన్న క్యాండిడేట్ ఎవరు నవీనన్న ఆయన మంచి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ చదువుకు కానీ ఆయన చాలా వీటికి ముందుంటాడు ఇడ ఏందంటే అన్న మీరు పార్టీ పరంగా కాదు మీరేమంటారు మేము పార్టీ కాదు మా వ్యక్తిత్వం చూసి మేము ఓటేస్తా అంటారా నవీనన్న చూసే ఈడ ఓటింగ్ అనేదన్న ఇక్కడ పార్టీకి సంబంధం లేదు నవీనన్నకి ఏంటంటే నువ్వు ఏ గల్లీ నుంచి చిన్న పిల్లగాని చూసుకొని పెద్దల వారికి ముసలిల వారికి చూడండి నవీనన్న అంటే ఒక బ్రాండ్ అన్నట్టు అన్న అట్లా వ్యక్తిని చూసి విన్నింగ్ సో ఈసారి కాంగ్రెస్ వస్తే మీకు అభివృద్ధి పథకాలు జరిగేదానికి ఉన్నాయా నవీనన్న విన్ అయితే ఫైట్ చేసి మరీ పనులు చేయించుకున్నంత ఉన్నది కానీ రేవంత్ రెడ్డి చెప్పిన వాళ్ళని ఇప్పుడు దాకా ఏం చేయలేదు కదా అన్న రేవంత్ రెడ్డి చెప్పిందంటే ఇప్పుడు బస్సు పెట్టిండి ఎవరికన్నా బస్సు కాలిగున్నలు కూడా ఎక్కుతే ఏ బస్సు కాదు ట్రైన్ పెట్టినా ఫుల్ అయిపోతుంది లేదా యూజ్ చేసే వాళ్ళు యూజ్ చేస్తే అది బెస్ట్ అనుకుంటున్నాను నేను ఏంటంటే పుట్టి ఉండి కూడా పోయి టైంపాస్కి అనుకో ఏ బస్సు కాదు కదా ట్రైన్ పెట్టినా ఫుల్ అవుతుంది పెంచారు కదన్న బస్ ఛార్జెస్ అంటే దాని గురించి అంత నాలెడ్జ్ అయితే లేదు మన వరకు సూపర్ సిక్స్ ఏది అమలు కాలేదు కదా అయితే అన్న మెల్ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు టూ టూ ఇయర్స్ అవుతుంది అట్లా అంటే కేసీఆర్ పాలన తీసుకుంటే ట్వెల్వ్ ఇయర్స్లో ఏమైందో మీరే చెప్పండి మరి మరిగా ఏదైనా కూడా మనం టైం ఇస్తే టైం ఉంది కదా మనకు కూడా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వరకు మనం చూసి అప్పుడు ఇంకా మంచి ఇక బీజేపీ కానీ మళ్ళీ లేదంటే కేసీఆర్ కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి అప్పుడు పబ్లిక్ అనేది డిసైడ్ చేస్తారు ఏదైతే పబ్లిక్లో మంచిగా ఉంటుందో వాళ్ళనే కదా విన్ చేస్తారు నెక్స్ట్ సీఎం వాళ్ళు అవుతారు ఇప్పుడైతే తొందరపడితే ఇప్పుడైతే మనము ఆయన విమర్శించినా తిట్టినా కొట్టినా సీఎం వదిలికేంటి అయితే ఓడు కదా ఇంకా ఉన్నాయి త్రీ ఇయర్స్ ఉన్నాయి ఆ త్రీ ఇయర్స్ వరకు వెయిట్ చేసి చూద్దాం మంచి అభివృద్ధి అయిందంటే ఆయననే ఫాలో అయ్యి కంటిన్యూ చేస్తారు లేదంటే వేరే స్టాండర్డ్ని ఎంచుకుంటారు పబ్లిక్ పబ్లిక్ ఏం పిచ్చోళ్ళు కాదు కదన్న ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలున్నాయి నవీనన్నకి ట్వంటీ ఫైవ్ టు థర్టీ థౌజండ్ అయితే మెజార్టీ పక్కన ఆల్రెడీ విన్ అనుకోవచ్చు మెజార్టీ కోసము ఒక గిఫ్ట్ నవీన్ నవీనన్న రేవంత్ రెడ్డికి ఈ సీట్ ఏంటంటే జుబ్లీల్స్ కదా అందరిది కళ్ళు మొత్తం జుబ్లీస్ ఎలక్షన్ పైన ఉన్నాయి దీని మీద నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా ఆధారపడి ఉన్నాయి కదా పంచాయతీ దీని తర్వాతనే కదా నా జిహెచ్ఎంసి ఇక్కడ ఏదైతే పైసలు అవుతుందో దాని తర్వాత కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ముందుకు వస్తుందన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న